శ్రీ విష్ణు రూపాయ నమశివాయ. మీరు ఎక్కడైనా పెద్ద తెల్ల జిల్లేడు చెట్టును చూసారంటే కనుక వెంటనే పెద్దవాళ్ళు ఒక మాట చెప్తారు, ఒక పన్నెండేళ్ల పాటు అది అలాగే ఉంటే భూమిలో గణపతి ఆకారం తీసుకుంటుంది అని. మీరు చాలా ఆలయాల్లో చూస్తే జిల్లేడు చెట్టు కాండం గణపతి తొండంలాగా ఆ ఆకారంతో ఉండి అదే ఆలయంలో ప్రతిష్ఠించి శ్వేతార్క గణపతి అని పూజలు చేయడం కూడా చూస్తూ ఉంటాం కదా. ఇంట్లో అర్క గణపతి ఉంటే శుభప్రదం అంటారు. అలాగే గణపతికి ఉన్న ఇరవై ఒక్క పత్రిలో జిల్లేడు కూడా ఉంది కదా. ఏమిటండి అసలు గణపతికి జిల్లేడుకి సంబంధం అని ఎప్పుడైనా ఆలోచించారా? గణేష పురాణంలో దాని మూల కథ ఉంది. ఏమిటంటే క్షీరసాగర మథనం సమయంలో హాలాహలం పుట్టింది కదా, దాన్ని పరమేశ్వరుడు స్వీకరించాడు, అయిపోయింది. అప్పుడు కొన్ని చుక్కలు మాత్రం ఇంకా క్షీరసాగరంలోనే మిగిలిపోయాయి. అవి కెరటాల రూపంలో నురుగ రూపంలో బయటికి వస్తూ ఉంటే క్షీరసాగరం కదా అని సేవించిన వాళ్ళందరూ చనిపోవడం మొదలుపెట్టారు. సాక్షాత్తు మహావిష్ణు.